ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంత్ను తీసుకుని గుడికి వెళ్లి సీతాకాంత్ పేరు మీద అర్చన చేయమని పూజారితో చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే, అదేంటి రామలక్ష్మి, నా ఒక్కడి పేరు మీదే పూజ చేయడం ఏంటి, ఇద్దరం కలిసి వచ్చాం కదా, ఇద్దరి పేరు మీద చేయించొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. శివపార్వతులంటే వేరు వేరు కాదండి, అర్ధనారీశ్వరుడు. మీకు చేసేది ఏదైనా సరే దానిలో నాకు భాగం ఉంటుంది, అందుకే మీ పేరు మీద చేయమని చెప్పానని చెప్పి సీతాకాంత్ గోత్రము పేరు చెప్పి అర్చన చేయమని పూజారికి చెప్తుంది. ఇక పూజారి అర్చన చేసి హారతి ఇస్తూ ఉంటే హారతి ఆరిపోతుంది. హారతి ఆరిపోవడంతో రామలక్ష్మి భయపడిపోతూ ముఖంలో కలవరపడిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన సీతాకాంత్ అయితే, చూడు రామలక్ష్మి, చుట్టూ చాలా గాలిగా ఉంది కదా, గాలి వల్ల ఆరిపోయి ఉండొచ్చులే, నువ్వేం భయపడకు, దీని గురించి ఆలోచించొద్దని చెప్తూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి మనసులో దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. స్వామి, నాకేమైనా పర్వాలేదు, కానీ నా భర్తను మాత్రం క్షేమంగా కాపాడు, నేను లేకపోతే ఆయన ఉండలేడు, ఆయన లేకపోతే నేను ఉండలేను స్వామి, ఏదైనా జరగరానిది జరగాలి అనుకుంటే అది నాకే జరగాలి అని వేడుకుంటుంది. రామలక్ష్మి సీతాకాంతులు చాలాసేపు గుడి దగ్గరే కూర్చొని ఉంటారు. ఇక గుడి మూసే టైం అవ్వడంతో పూజారి వచ్చి, రామలక్ష్మి గుడి మూసే టైం అయిందమ్మా అని చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే, పూజారి గారు మేము ఈ రాత్రికి ఇక్కడే ఉండొచ్చా అని అడుగుతుంది. నిరభ్యంతరంగా ఉండొచ్చమ్మా, మీలాంటి భక్తులు ఉండడానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి కదా అని చెప్తాడు. పూజారి వెళ్లిపోయిన తర్వాత సీతాకాంత్ రామలక్ష్మిని అడుగుతాడు, ఇదేంటి రామలక్ష్మి, మనిద్దరం కలిసి సంతోషంగా ఉందామని చెప్పావు, రెస్టారెంట్కి తీసుకెళ్లావు సరే, మరి ఈ ట్విస్ట్ ఏంటి, ఇక్కడే పడుకోవడం ఏంటి అని అడుగుతాడు. నా సర్ప్రైజులు ఇలాగే ఉంటాయండి, అయినా ఈ రోజంతా నేను చెప్పినట్టే వింటానని చెప్పారు కదా, ఈ రాత్రికి గుడిలోనే అమ్మవారి సన్నిధిలో పడుకుందామండి అని చెప్పి సీతాకాంతను తీసుకుని గదిలోకి వెళ్తుంది. సరదాగా బయటికి వెళ్దామని చెప్పి తీసుకొచ్చి ఈ గుడికి తీసుకురావడం ఏంటి, గుడిలో నిద్ర చేయడం ఏంటి, ఏంటో రామలక్ష్మి నువ్వు అని అంటూ ఉంటాడు సీతాకాంత్. ఇక కాసేపు వాళ్ళు అలా మాట్లాడుకున్న తర్వాత రామలక్ష్మి అయితే నాకు నిద్ర రావడం లేదండి అంటుంది. నువ్వే కదా గుడిలో నిద్ర చేస్తామని తీసుకొచ్చావు, నువ్వే నిద్ర రాలేదంటే ఎలాగా అని సీతాకాంత్ అనడంతో ఇక ఒక కథ చెప్పండి అని అడుగుతుంది. సీతాకాంతు ఏదో కథ చెప్తూ ఉంటే రామలక్ష్మి వింటూ అలాగే నిద్రపోతుంది. సీతాకాంత్ కథ చెప్పడం ఆపి చూస్తే రామలక్ష్మి నిద్రపోవడం గమనించి ఇక తను కూడా అలాగే గోడ కానుకొని నిద్రపోతూ ఉంటాడు. మరొక పక్క గురువు గారైతే మృత్యుంజయ యాగాన్ని నిర్విఘ్నామంగా జరిపిస్తూనే ఉంటాడు. శ్రీలత సందీప్లు లాయర్ని పిలిపించి లాయర్తో ఆస్తి విషయం గురించి మాట్లాడుతూ ఉంటారు. లాయర్ అయితే వాళ్ళకి ఇలా చెప్తూ ఉంటాడు, ఆస్తి మీ పేరు మీద ఉన్నా మీకు అమ్ముకునే హక్కు లేదు. ఆస్తి మీద మీకు సర్వ హక్కులు ఉండాలంటే రామలక్ష్మి సీతాకాంతులు బ్రతికి ఉండకూడదు. వాళ్ళు చనిపోతే ఆటోమేటిక్ గా సర్వ హక్కులు మీకు వచ్చేస్తాయి. పైగా రామలక్ష్మి మీ మీద కేసు కూడా ఫైల్ చేసిందని చెప్తున్నారు. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ చావు అనుకోకుండా సహజ సిద్ధంగా జరిగిందిలాగే ఉండాలి, కానీ మీరు చంపినట్టు ఎక్కడా అనుమానం రాకూడదు. అలా అయితే మీ మీద ఎలాంటి కేసులు లేకుండా ఆస్తి మీ మీదకి ఆటోమేటిక్ గా ట్రాన్స్ఫర్ అయిపోతుందని లాయర్ చెప్తాడు. శ్రీలత సందీప్లైతే రామలక్ష్మి సీతాకాంతులను ఈసారి అనుమానం రాకుండా సహజ సిద్ధంగా ఉండేలా చంపాలని ప్లాన్ చేసుకుంటారు. ధనా సిరిలు తమకు పుట్టబోయే బిడ్డ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అనుకోకుండా సిరికి నొప్పులు రావడంతో ధనా కంగారు పడిపోయి అత్తయ్య గారు బావగారు అని గట్టిగా అరవడంతో శ్రీలత సందీప్లైతే గబగబా సిరి రూమ్కి వస్తారు. ఇక సిరి నొప్పులతో అల్లాడిపోతూ అరుస్తూ ఉంటుంది. కడుపు నొప్పుగా ఉందమ్మా, నొప్పుగా ఉంది అని అరుస్తూ అన్నయ్యకి ఫోన్ చేయండి అని చెప్తూ ఉంటుంది. ధన ముందు హాస్పిటల్ కి ఫోన్ చేసి తర్వాత సీతాకాంత్కి ఫోన్ చేస్తాడు. సీతాకాంత్ రామలక్ష్మిలు నిద్రపోతూ ఉంటే ఫోన్ రావడంతో ఇక ఇద్దరు లేచి ఈ టైంలో ఎవరు చేశారా అని చూస్తే ధన ఫోన్ చేస్తూ ఉంటాడు. ఈ టైంలో ధన ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతారు. ధన అయితే ఫోన్లో ఇలా చెప్తూ ఉంటాడు, సిరికి నొప్పులు వస్తున్నాయి బావగారు, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము, సిరి మిమ్మల్ని చూడాలని అంటుంది, తొందరగా బయలుదేరి రండి అని చెప్పి తను చెప్తూ ఉంటాడు. సీతాకాంత్ అయితే రామలక్ష్మిని చూసి, పద రామలక్ష్మి మనం అర్జెంటుగా వెళ్ళాలి, సిరికి నొప్పులు వస్తున్నాయంట, హాస్పిటల్కి తీసుకెళ్తున్నారంట అని చెప్తాడు. కానీ రామలక్ష్మి మాత్రం మనం ఇప్పుడు వెళ్ళొద్దండి, పొద్దున్నే వెళ్తాము, ఈ రాత్రికి ఇక్కడే ఉందామని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే, ఏంటి రామలక్ష్మి నువ్వు మాట్లాడేది, నువ్వు మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఉందా? నా చెల్లెలు అక్కడ నొప్పులతో బాధపడుతుందని చెప్పి ఫోన్ చేస్తే తెలిసి కూడా నేను వెళ్లకుండా ఎలా ఉంటాను, రా వెళ్తామని చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, వద్దండి, ఇంకొక మూడు గంటలాగితే తెల్లారిపోతుంది, అక్కడ మీ చెల్లెల్ని చూసుకోవడానికి అత్తయ్య గారు, ధన, సందీప్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, మనం తెల్లవారిన తర్వాత వెళ్దామని చెప్తూ ఉంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా రామలక్ష్మి? అక్కడ నా చెల్లెలు నొప్పులతో బాధపడుతూ ఉంటే తెల్లారిపోదామంటావేంటి, ఇప్పుడే వెళ్దాంరా, అసలు నువ్వు వస్తున్నావా లేదా, నువ్వు వచ్చినా రాకపోయినా నేను మాత్రం వెళ్తానని అంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం సీతాకాంత్ బయటికి వెళ్ళడానికి ఒప్పుకోదు. అసలే యమగడియలు మొదలయ్యాయి, ఈ రాత్రికి ఈ గుడి దాటి వెళ్ళడానికి లేదు అని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే, యమగడియలేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు, ఈ మధ్య చాలా వింతగా మాట్లాడుతున్నావు, అసలు నాకేదో అయిపోతుందని భయపడిపోతున్నావు, అసలు ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతూ ఉంటాడు. మన ఇద్దరిలో ఎవరికో ఒకరికి ప్రాణహాని ఉందండి అని గురువు గారు చెప్పిన విషయం అంతా సీతాకాంత్కు చెప్తుంది. తనకు పీడకల వచ్చినప్పుడు గురువు గారిని కలిస్తే గురువు గారైతే మీది జన్మ జన్మల బంధమని, ప్రతి జన్మలో ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారని, పోయిన జన్మలో కూడా సీతాకాంతే మరణించాడు, ఈ జన్మలో కూడా సీతాకాంత్కే మరణం రాబోతుంది, యమగడియలు మొదలయ్యాయి, అయిన వారి వల్లే ప్రాణహాని జరగబోతుంది, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పిన విషయాన్ని సీతాకాంత్కు చెప్తుంది. అందుకే చెప్తున్నానండి, అక్కడ గురువు గారు మృత్యుంజయ యాగం జరిపిస్తున్నారు, ఈ రాత్రి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. అమ్మవారి సన్నిధిలో ఉంటే మనకు ఏమీ జరగకుండా అమ్మవారే చూసుకుంటారండి, అందుకే ఈ రాత్రికి ఇక్కడే ఉందాము అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది.